Yeah! Ma'am, ఇంకొక డౌట్ నాకు. ఆహ్, ఇప్పుడు అతను ఎవరైతే సంజయ్ రాయ్ దొరికాడో తను సైకలాజికల్‌గా సరిగా లేడు అనేది కూడా ఒక పాయింట్ చెప్తున్నారు. ఇఫ్ అది ఒకవేళ ప్రూవ్ అయితే, ఎస్ అతను సైకలాజికల్‌గా బాలేడు అనేది చెప్తే అతనికి ఎలాంటి శిక్ష పడతొచ్చు?
తగ్గించేస్తారు, తగ్గించి అతన్ని తీసుకెళ్ళి మెంటల్ కేర్కి పెడతారు.
హుహుహు.
కావాలనే చేస్తున్నారు. అతనికి అంత సైకలాజికల్గా బాగోకపోతే అతన్ని వేరే జాబ్లో పెట్టాలి. ఎట్లాంటి జాబ్లో? ఎవరితోటి పెద్ద ఇంటరాక్షన్ లేని చోట, ఇట్లాంటి డేంజర్.
హ్మ్.
ఎందుకంటే hospital is a very fragile environment కదా. అతను ఎట్లాంటి జాబ్ చేస్తున్నాడు, ఆ జాబ్లో ఎట్లాంటి అవసరం, ఇవన్నీ కూడా చూడాలి.
హ్మ్.
ఒకవేళ అతను అంత మెంటలీ అన్స్టేబుల్ అయితే ఇన్ని రోజులు ఈ వర్క్ ఎలా చేయగలిగాడు?
హ్మ్.
ఆ వర్క్ అంతా బాగానే చేశాడు కదా. So this is a creation.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకు కూడా డబ్బులు ఇస్తారు. డబ్బులకు అమ్ముడుపోంది ఎవరండి? ప్రతి ఒక్కళ్ళు అట్ ఎవ్రీ లెవెల్ ప్రతి ఒక్కళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తే పని జరిగిపోతుంది. ఐదు వందల రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చి మన జూలో టైగర్ మెడన్ కోసేసి బాడీ పైన కార్కస్ తీసుకుని వెళ్ళిపోయింది ఉంది కదా, మీకు గుర్తుందా? మన నెహ్రూ జూలాజికల్ పార్క్లోనే ఇప్పటి ఈ రోజుకి బయటపడలేదు.
హ్మ్.
So money is a very powerful and dirty thing. ఆ డబ్బుల కోసం అందరూ ఏం ఏమైనా చేస్తారు. దీ దీనికి ఉండాలి అంటే చాలా స్ట్రిక్ట్, చాలా ఆనెస్ట్ ఆఫీసర్స్ ఉండాలి.
హ్మ్.
ఆ డిపార్ట్మెంట్లో ఆనెస్ట్ వాళ్ళు ఉండాలి, వాళ్ళు దాని తర్వాత చాలా డిలిజెంట్ వాళ్ళు ఉండాలి. ఇవన్నీ కలిపి ఉండేవాళ్ళు దొరకాలి.
Right.
So everything is a big question mark. కానీ The hope is ఈ అమ్మాయి పడిన కష్టం ఇంకెవ్వరూ పడకూడదు పాపం.
హ్మ్.
తన పేరెంట్స్ ఈరోజు పడే బాధ, తన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ. ఇప్పుడు ఆ అమ్మాయి ఫోటో చూస్తే మంచి అన్నీ మర్చిపోయి పాపం ఇది గుర్తుంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి గుర్తుండేది లాస్ట్లో చూసింది. ఆ మనకి ఎవరినైనా తలుచుకున్నప్పుడు, ఇప్పుడు నేను ఇందిరాగాంధీని తలుచుకుంటే ఆవిడ స్టేజ్ మీద నించుని అంత బాగా మాట్లాడేది గుర్తుంటుంది, because that's what I last saw, because we were very young ఆ టైంలో.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రాజీవ్ గాంధీని తలుచుకుంటే మనకి ఆ శ్రీపెరుంబుదూర్ గుర్తొస్తుంది, రైట్?
హ్మ్. యెస్.
ఈ అమ్మాయిని తలుచుకుంటే తన ఫ్రెండ్స్కైనా ఎవరికైనా మంచి గుర్తుండవు పాపం. వాళ్ళ పేరెంట్స్కి మంచి అన్నీ మర్చిపోయి ఇది గుర్తుంటుంది. It is so sad.
So, ఇంకొకటి మన లాలో ఒకటుండింది. ఎంతమంది దోషులకి శిక్ష పడినా పడకపోయినా ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడొద్దు అనేసి అంటూ ఉంటారు. ఈ ఇది పెట్టుకొని దోషులు కూడా చాలామంది దీన్ని లేట్ చేసి చేసి యాహ్!
చాలామంది దుర్వినియోగం చేస్తున్నారు, దుర్వినియోగం చేసుకుంటున్నారు. మీరు ఇందాక అడిగిన ఆ సంజయ్ రాయ్ మానసిక పరిస్థితి కూడా ఇదే.
హ్మ్.
వాళ్ళు ఏమంటారంటే అతను తెలిసి చెయ్యలేదు, తెలియకుండా చేశాడు.
హ్మ్.
సో అతనిలో ఒక రెండు భాగాలు ఉన్నాయి.
హ్మ్.
తెలిసిన తెలిసి చేసే మనిషి మంచి మనిషి, తెలియకుండా చేసే మనిషి అతని మన మానసిక స్థితి మంచిది కాదు. కానీ అతను నాలుగింటి పైకి వెళ్ళి తుడుచుకుని వచ్చి బట్టలు ఉతుక్కున్నాడు అంటే, ప్లస్ ఒక మనిషి కాదు ఆ అమ్మాయిని చేసింది, అది that is stated fact ఇప్పుడు బయటకు వచ్చింది ఏంటంటే ఒక మనిషి కాదు రేప్ చేసింది.
ఇంపాసిబుల్ కదా మ్యామ్, కాళ్ళు చేతులు అలా పట్టుకొని ఒక్కడి వల్ల ఎలా అవుతుంది?
అవుతుంది. అది ఒకటి. రెండు, ఒకసారి ముగ్గురు పట్టుకుని చేసిన తర్వాత చాలామంది, సో మిన్ ఒక నంబర్ అయితే ఉంది కదా, ఒకళ్ళకైతే కాదు కదా. మరి ఇతను కాకపోతే మిగతా వాళ్ళు ఎవరు? వీళ్ళందరూ అసలు ఎలా మాట్లాడుకుని చేశారు? ఒకవేళ ఇతను చేసి ఉండుంటే ఫస్ట్ ఈ అనాలిసిస్ అంతా రావాలి. అతని స్పర్మ్, అతని డిఎన్ఏ ఆ అమ్మాయి బాడీలో ఉన్న స్పర్మ్లో అది ఉందా? కానీ ఇన్ని చేసిన తర్వాత ఆ అమ్మాయి బాడీలో కూడా అన్నీ మిక్స్ అయిపోయినాయి. సో ప్రతి దాన్ని వాడుకుంటారు దీప్తి. Everybody will use every little flaw. And మీరు అన్నట్టు దీనివల్ల సబ్స్టాన్షియేటివ్గా ఎస్ ఈ కన్ఫర్మ్డ్గా ఈ మనిషి ఇది చేశాడు అని చెప్తే తప్పితే without any possible doubt, doubt లేకుండా చేశాడంటేనే వాళ్ళకి శిక్ష విధిస్తారు.